Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కామారెడ్డి జిల్లా superintendent of police M Rajesh Chandra I P S ఆదేశానుసారం కామారెడ్డి జిల్లా పోలీసు కళా బృందంచే నసరుల్లాబాద్ సబ్ ఇన్స్పెక్టర్ రాఘవేంద్ర సూచన మేరకు ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో she teams cyber నేరాలపై అవగాహన, toll free number one nine three zero, అత్యవసర సమయంలో డయల్ వన్ జీరో జీరోకు కాల్ చేయాలని, రోడ్డు ప్రమాదాల నివారణ, drunk and drive, cell phone driving, మాదక ద్రవ్యాలు, గంజాయి, డ్రగ్స్ సేవించి యువత పెడదారిన పట్టొద్దని, మహిళలు, చిన్నపిల్లలపై జరుగు హత్యా నేరాలు, బాల్య వివాహాలు, చిన్నపిల్లలపై జరిగే లైంగిక నేరాల పట్ల భరోసా టీం అవగాహన కల్పించారు. భరోసా team toll free number one zero nine eight యువతి యువకులు తల్లిదండ్రుల మాట వినాలని, వారిని గౌరవించాలని, cell phones, YouTube, Instagram, Facebook, social మీడియాతో జాగ్రత్తగా ఉండాలని, మానవ అక్రమ రవాణా జరగకుండా జాగ్రత్తల గురించి పీసీ రాజేందర్ అవగాహన కల్పించారు. సామాజిక అంశాలపై కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో నసురుల్లాబాద్ ఏఎస్ఐ ఓ గంగారం, బ్లూ కోట్స్ పాఠశాల ప్రిన్సిపల్ డి పోషెట్టి, సిబ్బంది పాల్గొన్నారు. పోలీస్ కళా బృందం ఇన్ఛార్జ్ హెడ్ కానిస్టేబుల్ రావంచ తిరుపతి, you శేషరావులు పాటలు, మాటల ద్వారా విద్యార్థిని విద్యార్థులకు అర్థమయ్యే విధంగా వివరించి కార్యక్రమం చేయడమైంది.